అందరికీ నమస్కారం అండి. మన సలాం అలైకుం. మన డయాస్ మీద ఉన్న ప్రార్థనలు చేస్తున్న మౌలానాలకి మరియు ఇతర మత పెద్దలకి, సిరత్ కమిటీ ఫౌండర్లకి, సిరత్ కమిటీ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇంత భక్తి ప్రవృత్తులతో ఎప్పుడో మధ్యాహ్నం నుంచి బయలుదేరి ఇంకా వస్తా ఉన్నారు. నేను చూస్తున్నా ఇంకా వస్తానే ఉన్నారు. అంటే వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు అంటే ఇన్ని వందల వేల మంది నిజంగా ఆ దేవదేవుడు ఆశీస్సులు మీ పట్లే కాకుండా మాయందు కూడా దయ చూపించి ఆయన తాలూకా ప్రేమానురాగాలు మన వైజాగ్ ప్రజానీకం మీద ఉండి మా అందరినీ చల్లగా చూడాలని, మీ ప్రార్థనల ద్వారా విశాఖపట్నం దేదీప్యమానంగా వెలగాలని. ఎందుకంటే నేను బాగా నమ్ముతాను అల్లాని. ఎందుకంటే పొద్దుట నేను జుబేర్ గారికి నిన్న ఎప్పుడో చెప్పా, అజ్మీర్లో దర్గా ఉంది, నాకు ఫ్రెండ్ ఉన్నాడు. అంటే ఒకే ఒక నిమిషం తీసుకుంటే ఎక్కువ మీ టైం వేస్ట్ చేయను. మా ఫ్రెండ్ ఉంటే నేను ఏదో యాదృచ్ఛికంగా వెళ్దాం అనుకున్నాను, ఎందుకు ఉత్తినే వెళ్ళాలి, ఆయన హిందువు నాలాగా, ఎందుకు ఉత్తినే వెళ్ళాలి, ఏదో కోరుకుని వెళ్దాం, నేను ఎమ్మెల్సీ అయితే మీ దగ్గరికి వస్తానని కోరుకున్నా, నేను ఎమ్మెల్సీ అయ్యేదే లేదు వెళ్ళేదే లేదు అనుకున్నాను. వారం రోజుల్లోపు నాకు కబురు వచ్చింది, నిన్ను ఎమ్మెల్సీ చేస్తున్నావు, డి శ్రీనివాస్ గారిని కాదు నీకే చేస్తున్నావు అంటే, ఉమ్మడి రాష్ట్రంలో నీకే చేస్తున్నావు అంటే నేను గిల్లుకున్నా, ఇది నిజమా కలా అని. అంటే ఆయన ఎమ్మెల్సీ అయ్యాడు. అయ్యాక సుధాకర్ వస్తావా అజ్మీర్ వెళ్దాం అన్నాడు. నాకేముందన్నా, నేను రాను, మీరు వెళ్ళండి అన్నా. నాకు జరిగింది నీకు చెప్తే నువ్వు స్టన్ అవుతావు తెలుసా అన్న, నీ ముందే జరిగింది కదా, కానీ నేను ఏం కోరుకున్నాను నీకు చెప్పలేదు కదా అన్న. చెప్పన్నా అంటే ఇందాక చెప్పింది ఆయన చెప్పాడు. చెప్తే నాకు చచ్చు బాకీ ఉంది, అది ఎప్పటికీ రాదు, అది రాదని నాకు తెలుసు కాబట్టి అది కోరుకుంటాను, నీ నమ్మకం కరెక్ట్ అయితే నేను నమ్ముతాను, అప్పుడు ఓటేస్తాను, లేకపోతే నేను ఓటేయను అన్నా. నువ్వు కోరుకో అన్నాడు. కోరుకున్నది మాకు కూడా చెప్పాలి నువ్వు అన్నాడు. ఆయన చెప్పా, పలానా నాకు ఇంత డబ్బులు ఇవ్వాలి, ఆడు ఇంకెప్పటికీ ఈడు, ఎన్నో సంవత్సరాలు అయిపోయి తగ్గ అయిపోయాను, ఇంక అడగను కూడా అన్నాడు. నేను ఆయనతో ట్రైన్ ఎక్కి ఢిల్లీ ఫ్లైట్లో వెళ్ళి ఢిల్లీ నుంచి శతాబ్ది ఎక్స్ప్రెస్లో అజ్మీర్ వెళ్ళా. అజ్మీర్లో ఏదో సమ్ డొనేషన్ రాస్తారు అక్కడ మత పెద్దలు. అది రాసి స్వామికి మొక్కాను. మొక్కాక బయటకు వచ్చి అదే శతాబ్ది ఎక్స్ప్రెస్ ఎక్కి ఢిల్లీ వచ్చి ఫ్లైట్లో హైదరాబాద్ దిగా. దిగేటప్పుడు నా ఫోన్ వచ్చింది, ఆడు నీకు డబ్బులు ఇచ్చేస్తా అంటాడు, నీతో పడలేకపోతున్నాడు, ఎన్నో సంవత్సరాలు బాకీ అని చెప్పి చెప్తే నేను నిజంగా ఏంటి ఇది కళ నిజమా అనుకున్నా. నీకేం చెప్పాను నేనని చెప్పి ఆ ఎమ్మెల్సీ ఎవరో కదా ఎంఎస్ ప్రభాకర్ అని చెప్పి వారు 3 సార్లు ఆ ట్రిప్ నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్సీ అయ్యారు. వాళ్ళ ఫాదర్ కూడా హైదరాబాద్ మేయర్ అయ్యాడు, ఉమ్మడి రాష్ట్రానికి మంత్రి చేశాడు, ఎమ్మెల్సీ చేశాడు, ఎమ్మెల్యే చేశాడు. ఇలాంటి కుటుంబం నుంచి వచ్చి నాకు ఇంకేం కాదులే, 15 ఏళ్ళు అయిపోయింది మా ఫాదర్ పోయి, నాకు రాజకీయ వారసత్వం లేదు అనే టైంలో ఈ మొక్కు మొక్కుంటే వరుసగా 18 ఏళ్ళు ఆయనకి దేవదేవుడు అవకాశం ఇచ్చాడు. అలాగే నేను కూడా దీన్ని రుచి చూశాను కాబట్టి నాకు ఎంతో నమ్మకం కాబట్టి జుబేర్ భాయ్ కానీ సిరత్ కమిటీ వారు కానీ అడిగినప్పుడల్లా ఈ మీటింగ్ కండక్ట్ చేద్దామంటే నన్ను కూడా భాగస్వామ్యం చేస్తూ ఉంటారు ప్రతిసారి. నేను అన్నా మొన్న, ఇది నేను లైఫ్ టైం నాకు అవకాశం ఇవ్వండి సిరత్ కమిటీ వారు, నేను ఎప్పుడు మీ రుణం తీర్చుకుంటానే ఉంటానని చెప్పి మొన్న వారికి సిరత్ కమిటీ పెద్దలకు అడిగితే they okay go head అని చెప్పి నాకు ఆశీర్వదించారు. అందరికీ నాకు పిలిచిన పెద్దలు మత పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు.